ఈ ఫోటోలోని కుర్రాడిని చూశారా? ఈ కుర్రాడి వయసు అక్షరాల 22 ఏళ్ల వయసు. కాలేజీకి వెళ్తూ ఫ్రెండ్స్తో కలిసి సినిమాలు, షికార్లకు తిరిగే వయసు. కానీ ఈ కుర్రాడు వాటన్నిటికీ అతీతం. ఈ తరం కుర్రాళ్ళు కలలో కూడా ఊహించని ఘనతను సాధించారు. ఈ కుర్రాడి పేరు mohith pandey. Ayodhya లోని రామ మందిరాన్ని ఈరోజు జనవరి 22వ తారీఖున ప్రారంభించబోతున్నారు కదా. ఇకపై Ayodhya రామ మందిరానికి కర్త, కర్మ, క్రియ అన్నీ ఈ కుర్రాడే. అదేంటని అవాక్కవుతున్నారా? ఈ ఫోటోలోని కుర్రాడే ఇకపై Ayodhya రామ మందిరానికి ప్రధాన అర్చకుడు కాబట్టి. ఏంటి 22 ఏళ్ల కుర్రాడేంటి అంత గొప్ప Ayodhya రామ మందిరానికి ప్రధాన అర్చకుడు అవటం ఏమిటి? అసలు దేశంలో అర్చకులే కరువయ్యారా? ఎంతో అనుభవం ఉన్న అర్చకులు ఉండాల్సిన స్థానంలో ఇప్పుడిప్పుడే ఓనమాలు దిద్దుకుంటున్న కుర్రాళ్లను కూర్చోబెట్టడం ఏమిటి, పట్టం కట్టడం ఏమిటి అని విస్తుపోతున్నారా? అయితే మీ అనుమానం నిజమే, కానీ ఈ కుర్రాడి ఎంపిక ఏమీ ఆషామాషీగా జరగలేదు. తలలో పండిన పురోహితులే విస్తుపోయేలా ఈ కుర్రాడికి జ్ఞాన సంపద ఉంది. పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, చరిత్ర ఇలా ఒకటేమిటి, ఆలయ ప్రధాన అర్చకుడికి ఉండాల్సిన సకల అర్హతలు ఈ కుర్రాడికి ఉన్నాయి. అసలు ఇంతకీ ఈ కుర్రాడు ఎవరు? ఎందుకు ఏరి కోరి మరీ Ayodhya రామ మందిరానికి ఈ కుర్రాడినే ప్రధాన అర్చకుడిగా ఎంపిక చేశారు? ఈ కుర్రాడికి మన తిరుపతితో లింక్ ఏమిటి? అసలు Ayodhya రామ మందిరం గురించి చాలామందికి తెలియని నిజాలు ఏమిటి? భూకంపం వచ్చినా కూడా Ayodhya రామ మందిరం ఎన్నేళ్ల పాటు చెక్కు చెదరదు. అదే సమయంలో అసలు జనవరి 22వ తారీఖునే ఎందుకు రామ మందిరాన్ని ప్రారంభిస్తున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా రామ మందిరానికి సంబంధించి రెండు కీలక విషయాలను చెప్పుకుందాం. మొదటిది ఏంటయ్యా అంటే రామమందిర నిర్మాణం. ఇందులో కొత్త ఏముంది? సిమెంటు, ఇనుము, ఇసుక, కూలీలు, తాపిమేస్తులు, కాంట్రాక్టర్లు, బిల్డర్లు వీళ్లే కదా కట్టేది అని తేలిగ్గా తీసి పారేస్తారేమో. కానీ Ayodhya రామ మందిర నిర్మాణం అందరూ అనుకుంటున్నట్టుగా అంత ఈజీగా ఏమీ జరగలేదు. Ayodhya లో రామ జన్మభూమి విషయంలో ఎన్నో వివాదాలు, ఆటంకాలు ఎదురయ్యాయో ఇటు నిర్మాణం విషయంలోనూ ఆదిలోనే ఓ పెద్ద సమస్య వచ్చిపడింది. వాస్తవానికి శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ఆధ్వర్యంలో రామమందిర నిర్మాణ బాధ్యతలను L&T company చేపట్టింది. ఉపాలయాలన్నీ, ఇతర నిర్మాణాలని టాటా కన్సల్టింగ్ ఇంజనీర్స్ లిమిటెడ్ నిర్మించనుంది. అయితే మొత్తం 70 ఎకరాల ఆ ఆవరణలో రామమందిరం కోసం అనుకున్న స్థలంలో భూసార పరీక్షలు చేస్తే అక్కడ నేల ఇసుకతో బోలుగా ఉంది. ఎలాంటి నిర్మాణాన్ని తట్టుకునే శక్తి దానికి లేదని తెలిసింది. ఎంత లోతులో పిల్లర్లు వేసినా, అక్కడ భవనం నిర్మించినా ఎక్కువ కాలం మన్నిక ఉండదు. ఏదైనా చిన్నపాటి భూకంపం వచ్చినా కూడా కుప్ప కూలిపోవటం ఖాయం. ఎక్కువ అంతస్తుల్లో కూడా భవనాన్ని నిర్మించలేము. రాతి కట్టడాలను అసలే నిర్మించలేరు. Ayodhya ఆలయం అంటేనే ఎక్కువగా రాతి కట్టడాల వర్క్ ఉండే పరిస్థితి. అందుకే అసలు ఏం చేయాలా అన్నది కాంట్రాక్టర్లకు తోచలేదు. చివరకు L&T Tata సంస్థల ఇంజనీర్లతో పాటు రూర్కీలోని సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, హైదరాబాద్లోని NTR, Delhi, Bombay, Guwahati, Madras IIT నిపుణులు అందరూ కలిసి ఓ మీటింగ్ పెట్టారు.
రామమందిర నిర్మాణం అక్కడే జరగాలి. కానీ అక్కడ భూమి పరిస్థితి చూస్తే నిర్మాణానికి అసలు అనువుగా లేదు. ఏం చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది అన్నది అందరికీ సంధించిన ఒకే ఒక్క ప్రశ్న. ఆ మీటింగ్లో పెద్ద పెద్ద ఇంజనీర్లు అందరూ చర్చించి ఓ పరిష్కారాన్ని సూచించారు. ఆ పరిష్కార మార్గమే Ayodhya రామమందిర ఆలయానికి వేల సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా చేసింది. ఇంతకీ ఏం చేశారంటే, దాదాపు 6 ఎకరాల వైశాల్యంలో 14 అడుగుల లోతున తవ్వి మట్టిని తొలగించారు. ఆ స్థానాన్ని ప్రత్యేకంగా తయారు చేసిన రోల్డ్ కాంపాక్టెడ్ కాంక్రీట్తో భర్తీ చేశారు. ఐఐటి చెన్నై నిపుణులు తయారు చేసిన ఈ కాంక్రీటు సాధారణ కాంక్రీట్ కన్నా భిన్నమైనది. సిమెంటు, నీరు, స్టోన్డ్ డస్ట్, ఫ్లైయాష్ మరికొన్ని రసాయనాలు కలిపి ఒక్క ముక్క ఇనుము కూడా లేకుండా తయారు చేశారు. దీన్ని పొరలు పొరలుగా వేయటమే కాకుండా ఒక్కో పొర వేయటం, దాన్ని రోలర్లతో గట్టిగా కంప్రెస్ అయ్యేలా చేయటం, ఆ తర్వాత మరో పొర వేయటం, అలా రోలర్లతో గట్టిగా కంప్రెస్ అయ్యేలా చేయటం చాలా వరకు ఇలాగే చేశారు. అలా 56 పొరలుగా దృఢంగా కాంక్రీటు నేలను తయారు చేసి దాని మీద గ్రానైట్తో 21 అడుగుల ఎత్తైన పునాదిని వేశారు. ఆ పైన మందిర నిర్మాణం చేపట్టారు. దీనివల్ల ఆలయాన్ని నిర్మించిన భూమి పరిస్థితి మారిపోయింది. బోలుగా ఉన్న భూమి కాస్త అత్యంత శక్తివంతమైనదిగా దృఢంగా తయారైనట్టుంది. ఈ నిర్మాణ శైలి వల్ల ఈ రామమందిరం కనీసం 2500 ఏళ్ల పాటు పటిష్టంగా ఉంటుందని ఇంజనీర్లు తేల్చి చెప్పారు. అంతేకాదు, రిక్టర్ స్కేలుపై 10 పాయింట్ల తీవ్రతతో భూకంపం వచ్చినా సరే ఈ ఆలయం చెక్కు చెదరదు. ఇది రామమందిర నిర్మాణంలో జరిగిన ఓ అద్భుతం. ఇక రెండో విషయం ఏంటంటే, జనవరి 22వ తారీఖునే ఎందుకు Ayodhya రామ మందిరాన్ని ప్రారంభిస్తున్నారు అన్నది. మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా, ఈ రోజే ఎందుకు ఆలయాన్ని ప్రారంభిస్తున్నారు అని? అంతేకాదు, సరిగ్గా మిట్ట మధ్యాహ్నం ఆలయాన్ని ఎందుకు ప్రారంభిస్తున్నారన్న అనుమానం వచ్చిందా? దీనికి కూడా ఓ కారణం ఉంది. జనవరి 22వ తారీఖు హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసం శుక్లపక్ష ద్వాదశి. దీన్నే కూర్మ ద్వాదశి అని కూడా అంటారు. విష్ణుమూర్తి దశావతారాల్లో రెండోదైన కూర్మావతారాన్ని ధరించిన రోజు అది. క్షీరసాగర మదన సమయంలో కూర్మావతారంలో భూమాతను మోసిన సందర్భం అది. రాముడు కూడా విష్ణువు అవతారమే కాబట్టి ఆ రోజును ఆయనకు శుభదినంగా పరిగణించారు. ఏదైనా మంచి పని చేయడానికి అనువైన రోజుగా దీన్ని భావిస్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం 84 సెకండ్ల పాటు దివ్యమైన ముహూర్తం ఉంది. జనవరి 22వ తారీఖు మధ్యాహ్నం 12:29:8 నుంచి 12:30:32 వరకు ఈ దివ్యమైన ముహూర్తం ఉందన్నమాట. అందుకే సరిగ్గా ఈ సమయంలోనే శ్రీరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారన్నమాట. ఆలయాన్ని అయితే జనవరి 22 తారీఖున ప్రారంభిస్తున్నారు. కానీ ఆలయ ప్రధాన అర్చకులు ఎవరు అన్న విషయం గురించే అంతటా చర్చ జరుగుతోంది. ప్రస్తుతానికి అయితే Ayodhya రామ మందిరానికి ప్రధాన అర్చకులు ఆచార్య సత్యేంద్ర దాస్ గారే. కానీ మరో 6 నెలల్లో అదిగో ఈ 22 ఏళ్ల మోహిత్ పాండేయే Ayodhya రామాలయ ప్రధాన అర్చకులుగా ఉండబోతున్నారు. ఈ వార్త తెలిసిన భక్తులంతా అసలు ఎవరీ mohit pandey అని ఆరాధిస్తున్నారు. ఎందుకు ఏరికోరి మరి మోహిత్ పాండేను ఆలయ ప్రధాన అర్చకుడిగా నియమిస్తున్నారు అని కూడా చర్చించుకుంటున్నారు.
ప్రస్తుతం ఉన్న ప్రధాన అర్చకులు ఆచార్య సత్యేంద్ర దాస్ గారికి 85 సంవత్సరాలు. ఆయన 1958వ సంవత్సరంలో Ayodhya కు వచ్చారు. అప్పటి నుంచి ఆయన రాముల వారి సేవలోనే ఉన్నారు. 1992లో ఆలయ ప్రధాన అర్చకులుగా సత్యేంద్ర దాస్ గారిని ట్రస్ట్ నియమించింది. అప్పటి నుంచి అంటే 1992 నుంచి నేటి వరకు కూడా ఆయనే ప్రధాన అర్చకులు. దాదాపుగా 32 సంవత్సరాల నుంచి ఆయనే ప్రధాన అర్చకులుగా స్వామివారి సేవలో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయనకు వయసు 85 ఏళ్ళు కాబట్టి ఆయన తర్వాత ఆయన స్థానంలోకి ఎవరిని ప్రధాన అర్చకులుగా నియమించాలి అన్న ప్రశ్న ఉత్పన్నమైంది. దీంతో కాబోయే ప్రధాన అర్చకుడు ఎవరు అన్నది ఎంపిక చేసే బాధ్యతను కూడా సత్యేంద్ర దాస్ గారికే ట్రస్ట్ అప్పగించింది. ఇందుకు గాను 2023లోనే యూపీ ప్రభుత్వం రామమందిర పూజారి నియామక ప్రక్రియను ప్రారంభించింది. ఈ పదవి కోసం దాదాపుగా 3000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే రామమందిర ప్రధాన అర్చకులు అవ్వాలంటే అంత తేలికైన విషయం కాదు. ఆలయ అధికారులు అనేక షరతులు పెట్టారు. దీనికి దరఖాస్తు చేసుకునే వారి వయసు 20 నుంచి 30 ఏళ్లలోపే ఉండాలి. గురుకుల పాఠశాలలో చదివి ఉండాలి. రాముల వారి దీక్షకు అర్హతను కలిగి ఉండాలి అన్న నిబంధనలు కూడా పెట్టారు. వేదాలు, సారాలు, పురాణాలు అన్నీ తెలిసి ఉండాలన్నారు. ఇన్ని షరతులు పెట్టినా దాదాపుగా 3000 మంది దరఖాస్తు చేసుకున్నారు. చివరకు అన్ని దరఖాస్తులను వడబోసి వాటిలో 200 మందిని ఎంపిక చేశారు. వారిని ఇంటర్వ్యూలకు ఆహ్వానించారు. చివరకు ఈ 200 మందిలో 21 మందిని Ayodhya శ్రీరాముల వారి ఆలయంలో అర్చకులుగా పనిచేసే అర్హత ఉన్నట్టుగా గుర్తించారు. అయితే ఈ 21 మందిలో కూడా 22 ఏళ్ల మోహిత్ పాండేయే బెస్ట్ అని తీర్మానించుకున్నారు. ఆయనకే ఆలయ ప్రధాన అర్చకుడిగా పనిచేసే అర్హత ఉందని తీర్మానించారు. మిగిలిన 20 మంది సహాయ అర్చకులుగా ఉంటారన్నమాట. మోహిత్ పాండేను ఎంపిక చేసిన ప్యానెల్లో హిందూ ప్రవక్త జైకాంత్ మిశ్రా, Ayodhya లోని మహంత మిథిలేష్, నందిశరణ్, సత్యనారాయణ దాస్ గారు కూడా ఉన్నారంటే వారు అడిగిన ప్రశ్నలు ఎలా ఉండేవో, వాటికి కూడా mohit pandey ఎలా సమాధానం ఇచ్చి ఉంటారో మీరే ఊహించుకోండి. ఈ ఇంటర్వ్యూలో mohit pandey తనకంటే పెద్ద పండితులను, అనుభవం ఉన్న పూజారులను ఓడించారు. ఆలయ ప్రధాన అర్చకుడు సత్యేంద్ర దాస్ గారి ప్రశంసలను కూడా అందుకున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లోనే mohit pandey జన్మించారు. సనాతన హిందూ కుటుంబంలో పుట్టి పెరిగిన mohit pandey డిగ్రీలు, బీటెక్లు వంటి చదువుల కంటే వేదాధ్యయనాల వైపే మొగ్గు చూపారు. 10 ఏళ్ల వయసులోనే వేదాలను పఠించడం ప్రారంభించారు. మోహిత్ 2020-2021 విద్యా సంవత్సరంలో ఘజియాబాద్లోని దుదేశ్వర్ వేద్ విద్యాపీఠ్లో తన విద్యను పూర్తి చేశాడు. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో ఎంఏ డిగ్రీ చదివారు. ప్రస్తుతం పిహెచ్డికి సిద్ధమవుతున్నారు. అయితే ఇదే క్రమంలో Ayodhya రామాలయానికి ప్రధాన అర్చకులుగా ఎంపికయ్యారు. అలా తిరుపతిలో విద్యాభ్యాసం చేసిన కుర్రాడే నేడు Ayodhya లో రామాలయానికి ప్రధాన అర్చకులుగా పనిచేయబోతున్నారన్నమాట. అయితే ప్రధాన అర్చకుడిగా mohit pandey నియామకం అయితే అయింది, కానీ ఇంకా ఆయనకు పదవీ బాధ్యతలు మాత్రం అప్పగించలేదు. ఓ 6 నెలల పాటు శిక్షణ తీసుకునే పనిలో mohit pandey ఉన్నారు. 6 నెలల శిక్షణ తర్వాతే మోహిత్ పాండేను ఆలయ ప్రధాన అర్చకుడిగా నియమిస్తారన్నమాట. సో మొత్తానికి ఓ 22 ఏళ్ల కుర్రాడిని Ayodhya రామాలయానికి ప్రధాన అర్చకుడిగా ఎంపిక చేయడం వెనక జరిగిన కథ ఇదన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.